హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు PM కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మరో ముఖ్యమైన అప్డేట్ వచ్చింది. 22వ విడత 2000 రూపాయలను ఈ జనవరి నెలలో విడుదల చేయబోతున్నారు. సో ఎవరెవరికి డబ్బులు పడతాయి, ఏ తేదీన పడతాయి, అర్హతలు ఏంటి, రూల్స్ ఏంటి, సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, TG government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం PM కిసాన్ పథకం కింద వచ్చే 22వ విడత విడుదల చేయడానికి అవసరమైన అన్ని ఏర్పాట్లు చేస్తుంది. ఈ పథకం కింద రైతులకు ప్రతి సంవత్సరం 3 విడతలుగా మొత్తం 6,000 రూపాయలు అందిస్తారు. ఇప్పటికే చాలామంది రైతులు 21 విడతల వరకు డబ్బులు పొందారు. ఇప్పుడు 22వ విడతకు సంబంధించి రాష్ట్రాల వారీగా లబ్ధిదారుల జాబితాలు సిద్ధం చేసి కేంద్రానికి పంపడం పూర్తయింది. ఆ జాబితాల ఆధారంగా రైతుల ఖాతాల్లోకి నిధులు జమ చేసే చర్యలు జరుగుతున్నాయి. ఈ జనవరి నెలలో 30 తేదీ వచ్చేలోపు, అంటే ఈ జనవరి చివరి వారంలో అయినా ఫిబ్రవరి మొదటి వారంలో అయినా ఈ 22వ విడత డబ్బులు రైతుల బ్యాంక్ ఖాతాల్లో జమ అయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. దాదాపుగా దేశవ్యాప్తంగా 10 కోట్ల మంది రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులు జమ కాబోతున్నాయని కూడా కేంద్ర ప్రభుత్వం తెలిపింది. కాబట్టి మీరు PM కిసాన్ లబ్ధిదారులు అయితే మీ బ్యాంక్ ఖాతా, ఆధారు, మొబైల్ నంబరు లింక్ అయి ఉన్నాయా లేదా అన్నది తప్పనిసరిగా చెక్ చేసుకోవాలి. నమోదులో ఎలాంటి తప్పులున్నా సరి చేసుకోవాలి. ప్రత్యేకంగా ఈసారి జనవరి 30 లోపు ఈకేవైసీ పూర్తి చేసిన వారికి నిధులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇంకా చేయని వారు వెంటనే పూర్తి చేసుకోవడం మంచిది. PM కిసాన్ పథకం కింద అర్హతలు కూడా స్పష్టంగా ఉన్నాయి. కేవలం భూమి తమ పేరులో ఉండే చిన్న మరియు సన్నకారు రైతులు మాత్రమే లబ్ధిదారులు అవుతారు. ప్రభుత్వ ఉద్యోగులు, ఆదాయ పన్ను చెల్లించేవారు, పెద్ద స్థాయి భూముల యజమానులు, మున్సిపల్ కార్పొరేషన్ సభ్యులు వంటి వారు ఈ పథకానికి అర్హులు కారు. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.